హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము కొంచెం వెరైటీగా ఎగ్ పచ్చడి చేసుకుందామండి. దాని గురించి అని నేను 3 ఎగ్స్ తీసుకున్నాను, 2 స్పూన్లు కారం తీసుకున్నాను, 2 విలాచి తీసుకున్నాను, 3 లవంగాలు తీసుకున్నాను, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను, కొంచెం బిర్యానీ పువ్వు తీసుకున్నాను, ఒక స్టార్ పువ్వు తీసుకున్నానండి, ఒక అర చెంచా ఆవాలు తీసుకున్నాను, ఒక అర చెంచా మెంతులు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవి వేపాలండి, పొడిలా పట్టుకోవాలి. ఇంకోండి, ఇప్పుడు మనం ఎగ్ కలుపుకోవడానికి ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్ వేసానండి. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్, అలాగే ఇప్పుడు పసుపు. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి. ఇందులో ఇప్పుడు మనము ఈ గుడ్లు చితకొట్టేసుకొని ఈ గుడ్లు ఇందులో వేసేసుకోవాలండి. ఇంకోండి, ఈ గుడ్లు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లు, ఈ కారం అన్ని వేసుకున్నాం కదండి. ఇది దీంతో బాగా ఇలా బీట్ చేసేవాళ్ళండి. ఇది మొత్తం కలిసిలాగా ఇలా బీట్ చేసేవాళ్ళి. చూడండి, మొత్తం కలిసిలాగా చూడండి, ఇలా బీట్ చేసేవాళ్ళి. చూడండి, మొత్తం ఇలా నురగొచ్చేలాగా బీట్ చేసేవాళ్ళండి. ఇలాగా ఇది ఇలా ఇలా బీట్ చేస్తూ ఉంటే నురగ వచ్చేస్తుంది కదా. చూడండి, ఇప్పుడు ఇది మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు నేను వేరే గిన్నెలో వేస్తాను. ఈ గిన్నెలో మనము ఒక సుక్క ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇది మొత్తం ఇలా గిన్నెకి అప్లై చేసేవాలి. ఇలాగా చూడండి, ఇలా ఇలా అప్లై చేసేవాలి మొత్తం ఇలా. ఇప్పుడు ఇది అప్లై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, ఇందులో వేసేస్తున్నాం చూడండి. ఇంకోండి, ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనము ఆవిరి పెట్టుకోవాలి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించుకున్నాం కదా. ఇలాగా ఇది పెట్టాలండి. ఇలా పెడితే అడుగు కల్లా వెళ్ళిపోకుండా ఉంటుంది. చూడండి, నీళ్లు పోస్తున్నాను, ఎందుకంటే మనం ఇడ్లీకి ఎలాగ ఆవిరి పెట్టుకుంటామో అలాగ ఆవిరి పెట్టుకోవాలి. ఇంకోండి, హాఫ్ లీటర్ నీళ్ళు పోసానండి నేను. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనము ఇందు మీద పెట్టేవాళ్ళండి. ఈ ఆవిరికే ఇది ఉడకాలి. ఇప్పుడు దీని మీద ఇది పెట్టేసాం కదా, మూత పెట్టేసుకుందామండి. ఇవ్వండి, మూత పెట్టేస్తున్నాను చూడండి. ఇవ్వండి, మూత పెట్టేసాను. 10 నిమిషాలు అయితే అయిపోద్దండి ఇది. ఈ లోపల ఇది ఉడికి లోపల మనం మసాలాలు వేపుకుందాం. ఇంకోండి, ఈ దినుసులు మసాలా దినుసులు వేపుకుందాం అనుకున్నాం కదా. కళాయి పొయ్యి మీద పెట్టాను, ధనియాలు వేస్తున్నానండి. తర్వాత మెంతులు కూడా వేసేస్తున్నాను, ఆవాలు కూడా వేసేస్తున్నానండి. అలాగే జీలకర్ర, మనం తీసి పెట్టుకున్న మసాలా దినుసులు కూడా వేసేసానండి. ఇప్పుడు ఈ మనము సన్న సెకలో వేపుకోవాలండి. కొంచెం ఇలా కలుపుకుంటా వేపుకోవాలి.
ఇంకోండి ఏగిపోయి ఇంక మనము ప్లేట్లో పోసి చల్లారి పెట్టేసుకుందామండి. ఇంకోండి ఇంక ఇది ఉడికిపోయింది చూడండి. ఇలా అంటే మనకు చేతికి అంటుకోదు చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మనము కొంచెం పక్కన చల్లారబెట్టుకుందామండి. ఇది స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకోండి ఇప్పుడు ఇది ఉడికిపోయింది కదా, మనము ఇలాగా పీసులుగా ఇంకోండి ఇలా ఇలా కట్ చేసేసుకుందాం చూడండి ఇలా. ఇంకోండి ఇప్పుడు ఇది మనము ప్లేట్లో వెళ్ళిపేసుకుందాం. ప్లేట్లో ఏమన్నా వెళ్ళుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా తీసేసుకోవచ్చండి. ఇంకోండి చూడండి, ఇంకో చూడండి ఎంత బాగా వచ్చిందో, మొత్తం ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇది మనము చిన్నగా పీసులు కట్ చేసుకుందామండి. ఇలాగా చూడండి, ఇలాగా మనకి కావాల్సిన షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు సేమ్ ఇది కూడా మనం అలాగే కట్ చేసేసుకుందాం. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేస్తున్నానండి నేను, పల్లీల నూనె వేస్తున్నాను. అయితే 100 గ్రాముల నూనె వేసానండి నేను ఇది. ఇంకోండి 100 గ్రాములు ఉంటుంది వేసాను. ఇంకోండి నూనె మరిగింది చూడండి, నూనె వేడెక్కింది కదా, ఇది మనము కొంచెం లైట్గా వేపుకోవాలండి ముక్కలు. చూడండి ఇంకోండి నూనె వేడెక్కింది కదా, ఇంకా అన్ని ముక్కలు వేసేసుకొని మనం కొంచెం కలుపుకుందాం. ఇంకోండి ఇంకోండి ఇలా కలుపుకోవాలి. కొంచెం ఏగాలండి నూనెలో, ఏగితే మాత్రం చాలా బాగుంటాయి ఈ పచ్చడి, కోడిగుడ్డు పచ్చడి. ఇంకోండి ఇలా కలుపుకుంటుంటే ముక్కలు కూడా బాగా రోస్ట్ అయితే చాలా బాగుంటది. ఇంకోండి చూడండి మనం నూనెలో వేపితే ఎలా వస్తుందో చూడండి. ఇలా కొంచెం మనం ఆయిల్ వేపుకోవాలండి, చాలా బాగుంటదండి టేస్ట్ ఈ కోడిగుడ్డు పచ్చడి. ఇలా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటది. మనకు కర్రీస్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటదండి. మూడే మూడు గుడ్లు ఉంటే ఇంట్లో కర్రీస్ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి ముక్కలు ఇలా ఏగితే చాలండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇంకోండి ఒక చెంచా అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం మనం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి అల్లం పేస్ట్. ఇంకోండి ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఆల్రెడీ ఎగ్లో వేసాం కాబట్టి నేను అర చెంచా ఉప్పు వేస్తున్నానండి. అలాగే ఇంకోండి 3 స్పూన్లు కారం కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మనము కొంచెం ఇలా కలుపుకుందామండి. ఇంకోండి ఇంకోండి అన్నీ వేసేసుకున్నాం కదా కారం అదిని. ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించాను కదండి, ఆ మసాలాలు కూడా నేను వేసేస్తున్నానండి. వేసేసి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచి మనము స్టవ్ ఆపేసుకుందామండి. కొంచెం చల్లారాక నిమ్మరసం పిండుకుందాం. ఇంకోండి చూడండి, వేసుకున్నాం కదా. ఇంక ఇది నేను స్టవ్ ఆపేస్తున్నానండి. వేసి మొత్తం కలిసిలా కలిపేసుకున్నాం కదా. కొంచెం ఒక నిమిషం పాటు చల్లారితే చాలండి. అప్పుడు మనం నిమ్మరసం వేసేసుకుందాం ఈ కోడిగుడ్డు పచ్చడిలో మాత్రం. ఇంకోండి ఇప్పుడు ఒక నిమిషం పాటు అన్నాం కదా. ఇంకోండి పెద్దది నిమ్మకాయ ఒక చెక్క పిండానండి. చిన్న నిమ్మకాయ అయితే ఒక కాయ పిండుకోవాలి. ఇప్పుడు ఈ రసం వేసేస్తున్నాను నేను. వేసేసి కలిపేస్తున్నానండి. ఇంకోండి మొత్తం ఇలా కలిసిలాగా కలిపేసానండి చూడండి. ఇంకోండి ఇంకా అయిపోయింది కదా. పదే 10 నిమిషాల్లో మాత్రం చేసుకోవచ్చండి. ఇంక ఇది అయిపోయిందండి, ఇంతేనండి. వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేసేయండి, ఇందులో చేసేది ఏం లేదు.